జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 9వ భాగము. రాముడు, లక్ష్మణుడు, సీత అరణ్య మార్గములో పోతూ ఉన్నారు. అప్పుడు సీత రాముడిని చూసి ఇలా పలికింది: నాథ, ధర్మము, ధర్మ సంపాదన చాలా నిశితమైనవి. కోరికలకు వ్యసనములకు దూరంగా ఉన్నవారే ధర్మముగా జీవించగలరు. వ్యసనములకు మూలము కామము. కామము వలన ముఖ్యంగా 3 వ్యసనములు కలుగుతాయి. అందులో మొదటిది అసత్యము పలకడం, రెండవది పరుల భార్యలను కోరడం, మూడవది ఎదుటివారి మీద ఎలాంటి విరోధము లేకుండానే వారిని హింసించడం. ఇంకా మీ సంగతి తీసుకుంటే మీరు సత్యవాక్ పరిపాలకుడు. అసత్యము పలకడం అంటే ఎలాంటిదో మీకు తెలియదు. ఇంకా మీకు పరస్త్రీల మీద వాంఛ మనసులో కానీ వాక్కులో కానీ కర్మలో కానీ లేదు. అది నాకు తెలుసు. మీరు తండ్రి మాటకు విలువ ఇచ్చి రాజ్యమును త్యజించి అడవులకు వచ్చారు. పైగా మీరు జితేంద్రియుడు. ఇంతకన్నా సుగుణములు ఇంకా ఏమి కావాలి?
ఇంకా మూడవది, ఎదుటివారి మీద ఎలాంటి వైరభావము లేకపోయినా వారిని వధించడం. ఈ వ్యసనము మీకు ఎందుకో వచ్చింది, కారణం తెలియదు. ఈ దండకారణ్యములో నివసించు రాక్షసులను చంపుతానని ఋషులకు మాట ఇచ్చారు. ఈ కార్యక్రమము మీద మీరు లక్ష్మణునితో కలిసి ఆయుధములు ధరించి బయలుదేరారు. ఇది చూసి నా మనసు చాలా వికలమైంది. దీని గురించి నేను అన్ని విధాలా ఆలోచించాను. నా మనసుకు సరి అయిన సమాధానము దొరకలేదు. మీరు ఈ విధముగా ధనుర్బాణములను కత్తులను ధరించి దండకారణ్యంలోనికి వెళ్ళడం నాకు ఏమాత్రమూ ఇష్టం లేదు. ఎందుకంటే చేతిలో ధనుర్బాణములు ఉంటే దొరికిన మృగాన్ని చంపాలి అన్న ఆలోచన వస్తుంది. ఆలోచన వచ్చినప్పుడు అమాయకమైన మృగాలను చంపకుండా వదులుతారా? చేతిలో ధనుస్సు కత్తి ఉన్నప్పుడు ఏదో ఒక రకంగా హింస చేయవలెనని బుద్ధి పుట్టడం క్షత్రియులకు సహజం. దీని గురించి మీకు ఒక కథ చెబుతాను. ఒక వనములో ఒక ఋషి తపస్సు చేసుకుంటున్నారు. ఆయన తపస్సుకు విఘ్నం కలిగించాలని అనుకున్నాడు ఇంద్రుడు. ఇంద్రుడు ఒక భటుని రూపంలో చేతిలో ఒక కత్తితో ఆ ఋషి వద్దకు వచ్చాడు. ఓ మహాత్మా, నేను అత్యవసరమైన పని మీద వెళుతున్నాను. నేను వచ్చు వరకు ఈ ఖడ్గమును తమరి దగ్గర ఉంచండి. నా పని అయిపోయిన తర్వాత వచ్చి తీసుకుంటాను అని అన్నాడు. ఆ ఋషి సరే అన్నాడు. ఆ ఖడ్గమును తన ఆశ్రమములో ఒక మూల పెట్టించాడు. భటుని రూపంలో ఉన్న ఇంద్రుడు వెళ్ళిపోయాడు. తాను ఆశ్రమంలో లేని సమయంలో ఆ కత్తిని ఎవరైనా ఎత్తుకుపోతారని ఆ ఋషి ఎప్పుడూ ఆ కత్తిని తనతో పాటు తీసుకుని వెళ్తుండేవాడు. ఎల్లప్పుడూ కత్తి అతని వద్ద ఉండడంతో ఆ కత్తిని ఉపయోగించడం మొదలుపెట్టాడు. ఆ ఋషి బుద్ధి క్రూరంగా మారిపోయింది. వినోదం కొరకు ఏదో ఒక జంతువుని చంపడం అలవాటు అయింది. క్రమంగా అతని బుద్ధి తపస్సు మీద నుండి వేట మీదకు మళ్ళింది. తుదకు ఆ ఋషికి నరకం సంప్రాప్తించింది.
ఇంద్రుడి కోరిక నెరవేరింది. నాథా, సత్వగుణ సంపన్నుడు అయిన ఆ ఋషి కూడా ఎల్లప్పుడూ ఆయుధము తన వద్ద ఉండడం వల్ల అతని మనస్సు క్రూరంగా మారిపోయింది. ఆయుధములకు ఆ శక్తి ఉంది. ఆయుధము, అగ్ని రెండూ ప్రమాదహేతువులు అని మీకు తెలియనిది కాదు. మీ దగ్గర నాకు ఉన్న చనువు వలన మీకు చెబుతున్నాను, అంతేగాని ఈ విషయములు అన్నీ మీకు తెలియవు అని మాత్రం కాదు. నాథ, ఈ అడవిలో ఉన్న రాక్షసులకు మీకు ఎటువంటి వైరము లేదు. వారు మనకు ఎలాంటి అపకారము చేయలేదు. కేవలం మీ వద్ద ఆయుధములు ఉన్న కారణముగా వాళ్లను చంపాలి అనుకుంటున్నారు. ఆ ఆలోచన మంచిది కాదు అని నా అభిప్రాయము. వారు ఏ అపరాధము చేయకుండా వారిని శిక్షించడం లోకసమ్మతము కాదు. ప్రజలు దానిని హర్షించరు. ప్రజారక్షణ కోసం ఆయుధములను ధరించడం క్షత్రియ ధర్మము. దానిని నేను కాదనను. కానీ మీరు ప్రస్తుతము మునివృత్తిలో ఉన్నారు. మీరు క్షత్రియ ధర్మము పాటించడం అనుచితము అని నా అభిప్రాయము. అయినా అడవులు ఎక్కడా, ఆయుధములు ఎక్కడా, క్షత్రియ ధర్మం ఎక్కడా, తపోవృత్తి ఎక్కడా? అవి పరస్పరము విరుద్ధంగా ఉన్నాయి కదా. కాబట్టి మీరు దేశధర్మమును పాటించడం మంచిది. అంటే మీరు ప్రస్తుతము వనములో మునివృత్తిలో ఉన్నారు కాబట్టి మునుల వలె ప్రవర్తించడం మంచిది. అంతేకాని హింసకు పాల్పడకూడదు. మీరు అయోధ్యకు వెళ్ళిన తరువాత మీ ఇష్టం వచ్చినట్టు ఆయుధములను ధరించి క్షత్రియ ధర్మమును పాటించవచ్చును. మీ తల్లిదండ్రులు మిమ్మలను నారచీరలు ధరించి జటలు కట్టుకొని వనవాసము చేయమని నిర్దేశించారు. వారి ఆజ్ఞ ప్రకారము మునివృత్తిలో ఉంటే వారు సంతోషిస్తారు. అదే ధర్మము. ధర్మాచరణమే మీ కర్తవ్యము. కాబట్టి నాథ, మీరు అడవులలో ఉన్నారు కాబట్టి మంచి బుద్ధితో సత్వగుణమును తపోధర్మమును పాటించండి. క్షాత్రమును వదిలిపెట్టండి. అనవసరంగా మీకు ఏమాత్రం హాని చేయని వారిని హింసించకండి.
ఏదో స్త్రీ చాపల్యంతో మాట్లాడాను, ఏమీ అనుకోకండి. ఎందుకంటే తమరికి తెలియని ధర్మము లేదు. నేను చెప్పానని కాకుండా ఈ విషయం లక్ష్మణునితో కూడా ఆలోచించి తగు నిర్ణయం తీసుకోండి అని సీత మెత్తగా తన అభిప్రాయాన్ని రామునికి తెలియజేసింది. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 9వ భాగము సంపూర్ణం. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.